అందరు వస్తారు.
లైన్ కొద్ది ఉన్నట్టుంది అది అడిగాలి మరి తర్వాత సింగిల్ సింగిల్.
ఆగు.
మాతా కీ బీజేపీ జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై. చెట్లను నాటుదాం, కాపాడుదాం. చెట్లను నాటుదాం.
माता की, भारत माता की, भारतीय जनता, भारतीय जनता, श्यामा प्रसाद मुखर्जी।
जहाँ हुआ बलिदान मुखर्जी वो कश्मीर हमारा है। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। बोलो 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 भारत माता की जय, माता की जय, माता की जय। जहाँ हुआ बलिदान मुखर्जी वो कश्मीर हमारा है। जहाँ हुआ बलिदान मुखर्जी, जहाँ हुआ बलिदान मुखर्जी
वो कश्मीर हमारा है।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय, गंगा माता की जय, गो माता की जय।
రాజుగారు రండి.
ప్రోగ్రామ్ ఉండే ఫోన్ చేస్తాం.
2 2 8.
మొత్తం కట్ట కట్ట.
టైం ఇరా.
మీరు మోహన వేయండి బావా.
శంకర
ఒకరు వేసుకుంటే పక్కకు రండి, వేసుకుంటే అటు వెళ్ళిపో, రాయదు, అటు వెళ్ళిపో.
వేసిన అమ్మ
అధ్యక్షులు వారు చూసుకొని నేర్చుకోరు. మీరు పట్టణ అధ్యక్షులు ఎట్లా
అందరూ
పట్టణాధ్యక్షులు వేసేటప్పుడు వేసిన పిలిచిన సార్ శేఖర్ చంద్రశేఖర్ వేసిన.
స్పీడ్ ఉండాలి అన్న నిజమే. భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి భారతమాత ముద్దుల పుత్రుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మరి దో విధాన్ దో ప్రధాన్ రెండు నాలుకల దూరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన చెండాడిండు. అలాగే ఏదైతే 370 ఆర్టికల్ రద్దు చేయాలని నిరంతరం పోరాడిన వ్యక్తి, మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక స్వతంత్ర ప్రతిపత్తి ఏదైతే కాశ్మీర్ స్వతంత్ర ప్రతిపత్తి గురించి ఏదైతే ఆయన కలలను నెరవేర్చిన అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ మరి నరేంద్ర మోడీ గారు కానీ మనకు భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చినాక ఈ 370 ఆర్టికల్ రద్దు చేయడము మన అందరం గర్వకారణంగా భావిస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో జిల్లా పదాధికారులు, మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, పట్టణ కార్యవర్గము, జిల్లా కార్యవర్గము, మరి మహిళలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
స్థాపించినటువంటి భారతదేశంలో భరతమాత కన్నా మరో పుత్రుడు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన దినం, ఆయన చనిపోయినటువంటి దినం సందర్భంగా భారతదేశం మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, జాతీయవాదులు, దేశభక్తులంతా కూడా ఇవాళ ఆయన స్మరించుకునేటువంటి కార్యక్రమం చేసుకుంటున్నారు. ముఖ్యంగా జగిత్యాల జిల్లా శాఖ పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మరి భారతదేశం పాకిస్తాన్ విభజించిన తర్వాత మరి పాకిస్తాను ప్రేరేపిత సైన్యం భారతదేశంలో దండెత్తి కాశ్మీర్ ఆక్రమించుకుంటే ఆక్రమిత కాశ్మీర్ను మళ్ళీ తిరిగి భారత్లో కలపాలని ఉద్యమం నిర్వహించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆ రోజులలో భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యం 1952లో ఎన్నికలు స్టార్ట్ అయినాయి. దానికంటే ముందే వారిని అక్కడ మంత్రిగా కూడా చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో కూడా మంత్రిగా ఉన్న సమయంలో కూడా వారు వెళ్ళి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని తిరిగి భారత్లో కలపాలనుకుంటే అక్కడ మూకలు అరెస్టు చేయడం ఆ ప్రభుత్వం. ఆయన నినాదం ఏంటంటే ఒక దేశంలో పట దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్. స్వతంత్రం వచ్చిన తర్వాత 1947-57 తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అన్నారు.
భారతదేశ రాజ్యాంగం అమలు పరిచేటువంటి పరిధిలో జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు ఒప్పుకుంటే అమలు పరచడం అన్నాం. జెండా భారతదేశంలో త్రివర్ణ పతాకం ఎగిరేస్తే జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక జెండా పెట్టుకోవడం, ఈ మూడింటిని వ్యతిరేకించి ఒకే దేశంలో మనం ఉంటూ రెండు నిషాన్, దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్ అనే నినాదాన్ని వ్యతిరేకించి భారతదేశంలో కూడా ఆ రోజు ఉద్యమం చేసి చివరికి అదే కాశ్మీర్లో అరెస్ట్ అయి ఆ కాశ్మీర్ ప్రభుత్వం చేతుల్నే అసూలు బాసినటువంటి బలిదానం చేసినటువంటి ఒక వీరుడు. దాని తర్వాత కొద్ది రోజులకు వారు స్థాపించిన జనసంఖ్యలో పుట్టిన భారతీయ జనతా పార్టీ తిరిగి మరి అధికారం రావడం, అదే జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ రద్దు చేయడం ఆయనకి ఇచ్చిన గౌరవంగా భావించవచ్చు. మరో విధంగా దేశభక్తులు అనేక మంది భారతదేశం కొరకు పోరాడిన వ్యక్తులను స్మరించుకునేటువంటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. దానిలో భాగంగానే శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతి వర్ధంతులను కూడా బీజేపీ పెద్ద ఎత్తున చేస్తూ నేటి యువతకు ఈ స్ఫూర్తి ఉండాలని, నేటి పాఠ్య గ్రంథాలలో ఆ రోజు జమ్మూ కాశ్మీర్ విషయంలో పోరాడినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రను చొప్పించి ప్రజలు చదివించాలని చెప్పి సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. వారికి ఆశించిన వాళ్ళు ఘటిస్తూ ఉన్నది.
భారతీయ జనతా పార్టీ JAGTIAL జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, పట్టణ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇలా శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం చేస్తూ ఉన్న సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ప్రజల అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేయాలి, తద్వారా దేశ అభివృద్ధి, దేశ పురోగతి సాధించాలనేటటువంటి విషయాన్ని బలంగా నమ్మినటువంటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ఆలోచనలతోనే, ఆ విధానంతోనే, ఆ నినాదాలతోనే, ఆ ఆశయాల కోసమే ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పనిచేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలు చేయడం అంటే అధికారంలో ఉండి ప్రజలను ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాలు చేయడం అంటే అధికారంలో ఉండి ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాలు చేయడం అంటే అధికారం వచ్చిన తర్వాత, ప్రజల ద్వారా ఎన్నుకోబడిన తర్వాత ప్రజల కోసం పనిచేయాలనేటటువంటి తపన నాయకుల్లో ఉండాలనేటువంటి ఒక బలమైన సంకల్పం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీలు ఏదైతే ఉందో ఆ సంకల్పంతోనే నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో రైతులు గోసలు పడతా ఉంటే కన్నీళ్లు వెదలు ఏరులై పారుతా ఉన్న సందర్భంలో ఈ ప్రాంత రైతుల బాధలు తీర్చడానికి పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు అరవింద్ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఆ స్ఫూర్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ద్వారా పొందారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు, విద్యార్థులకు చదువు అందాలనేటటువంటి ఒక బలమైన సంకల్పంతో ఈ ప్రాంత బిడ్డలు విద్యారంగంలో ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ ప్రాంతానికి కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొచ్చినటువంటి ఒక బలమైన దమ్మున్న నాయకుడు ధర్మపురి అరవింద్ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క సిద్ధాంతాలు ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు పనిచేస్తున్న సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆయన యొక్క ఆశయాలను ధర్మపురి అరవింద్ గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తూ ఆ ఆశయాలను మరింత ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.